నేను Tenali D D O Sushma Sridevi sir నా పేరు. తమరి దయ వల్ల సార్ మాకు ఎప్పటి నుంచో స్టాగ్నేషన్ ఉన్న పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో నేను దాదాపు ఇరవై సంవత్సరాలు ఎంపీడీఓగా పనిచేశారు సార్. డైరెక్ట్ డైరెక్ట్ రిక్రూట్ ఎంపీడీఓగా సెలెక్ట్ అయ్యి ఇప్పుడు మేము డీడీఓలు అయిన తర్వాత కూడా మాకు ఎలాంటి పవర్స్ లేని పరిస్థితుల్లో మాకు ఈ డీడీఓ పోస్ట్కి ఒక సమర్థతని చేకూర్చి డీడీఓ పోస్ట్ అనేది డివిజన్ లెవెల్లో ఒక అధికారి ఉన్నారు అనే గుర్తింపుని తెచ్చిన తమరికి ఈ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ తరఫున నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను సార్. అంతేకాదు సార్, తమరు వచ్చిన తర్వాత పంచాయతీ డిపార్ట్మెంట్ అంటేనే ఎటువంటి ప్రమోషన్స్ లేని డిపార్ట్మెంట్ అని పేరుగాంచిన అందరూ కూడా ఒక నిరాసక్తకి నిరాశకిలోనే పనిచేస్తూ ఉన్న టైంలో సార్, అనతి కాలంలో చాలా తక్కువ కాలంలో పదివేల మందికి పైగా ప్రమోషన్స్ ఇచ్చి ఈ డిపార్ట్మెంట్ని ఎంతో స్ట్రెంగ్తన్ చేసిన మీ దయను మేము ఎప్పటికీ కూడా మర్చిపోలేము sir.
Thank thank you
తమరు తమరికి సహకరించిన అధికారులు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అలాగనే పంచాయతీరాజ్ కమిషనర్ గారు, మీరు డివిజనల్ స్థాయిలో సార్ మేము ఇలాంటి పోస్ట్ చేస్తామని మాకు ఇలాంటి అధికారాలు, పంచాయతీ అధికారాలు, పంచాయతీలకు సంబంధించిన అధికారాలు కూడా డెలిగేట్ చేసి మాకు ఒక సమర్థవంతమైన అధికారిగా డివిజన్ స్థాయిలో స్థానం కల్పించినందుకు తమరికి మా అధికారులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను sir. Thank you sir.
thank you.